ఇక జనసేనాని పెద్ద pawankalyan సారు మళ్ళొక శుభవార్త విన్నాడయ్యా. విజయకేతనం ఎగరవేసింది. ఇప్పుడు పార్టీ సంబరాలు చేసుకుంటున్నది. జనసేన కార్యకర్తలు మస్తు సంబరంలో ఉన్నారు. అగ్గో ఏమయ్యా pawankalyan సారుకు సంబంధించిన ముచ్చట ఏదో చెప్తున్నావు, సగం సగం చెప్తున్నావు, పూరాగా చెప్పనంటారా? వార్త తేకుంటే ఎట్లుంటా? వార్త తెచ్చిన మీరే చూడుండ్రి. ఇక రాజకీయాలలో అడుగుపెట్టిన దగ్గర దగ్గర దశాబ్దం తర్వాత పెద్ద విజయాన్ని అందుకున్నాడయ్యా జనసేన పార్టీ పెద్ద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సారు. ఇప్పుడు ఈయనకి ఇంకొక అరుదైన విజయమే దొరికింది. అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత రాజకీయంగా సంచలన విజయాన్ని అందుకున్నాడయ్యా. 100% ఫలితాలను పొందిన జనసేన పార్టీ అధికారంలోకి వచ్చి ఇంకొక విజయాన్ని జనసేన ఖాతాలో వేసుకున్నది. ఇక ఈ సక్సెస్ తోని జనసేన పార్టీ నాయకులైతే సంబరాలలో మునిగిపోయినరయ్యా. గో ఏమయ్యా జనసేన pawankalyan సార్ అందుకున్న విజయం ఏందనంటే తూర్పు గోదావరి జిల్లా నిడదవోలు మున్సిపాలిటీ ఉప ఎన్నికలు అయినాయి కదా. ఇక వైస్ చైర్మన్ ఎన్నికలలో జనసేన పార్టీ అభ్యర్థి షేక్ వజీరుద్దీన్ ఏకగ్రీవంగా విజయం సాధించిండు. మొత్తం 29 మంది కౌన్సిలర్లు ఉండగా గతేడాది కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత చైర్మన్ భూపతి ఆదినారాయణ సహా 13 మంది వైఎస్ఆర్సీపీ నుంచి జనసేన పార్టీలకు ఫిరాయింపు చేసింది. ఇక మంగళవారమైనటువంటి ఎన్నికకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూడా గదనుల్లా జగనన్న పార్టీకించి లీడర్లు చాలా మంది డుమ్కి కొట్టిండ్రట. ఇక ఈ ఎన్నికలలో నిడదవోలు ఎమ్మెల్యే మంత్రి కందుల దుర్గేష్ సహా మొత్తం 15 మంది సభ్యులైతే పాల్గొన్నారు. దీంతో ఏకగ్రీవంగా జనసేన పార్టీ వైస్ చైర్మన్ పదవిని సొంతం చేసుకున్నది. నిడదవోలులా ముస్లిం మైనార్టీలకు ప్రాధాన్యం కల్పించుకుంటా షేక్ నజరుద్దీన్ వైస్ చైర్మన్ గా ఎన్నిక చేసినట్లు మంత్రి కందుల దుర్గేశం సార్ చెప్పుకుంటా వచ్చిండు. మా పార్టీ స్థానిక సంస్థలలో సాధించబోయే విజయాలకు ఇది ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ లో జనసేన పార్టీ తొలి మున్సిపాలిటీని దక్కించుకునుడు చాలా గొప్ప ముచ్చట. ఇది మా పార్టీకి ఒక విశేషమైనటువంటి సంఘటననే చెప్తున్నాం. రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపాలిటీ ఎన్నికలలో ఎన్డీఏ కూటమిలో టీడీపీ మాత్రమే అన్ని స్థానాలను సొంతం చేసుకుంటున్నది. ఎక్కడా కూడా బీజేపీకి జనసేన పార్టీకి అవకాశం ఇత్తలేదు. ఇక నామినేట్ పదవులలో కూడా మిత్రపక్షాలు టీడీపీని ఎరకబడతలేదు. అయితే నిడదవోలులో జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి దుర్గేష్ మంత్రిగా ఉండుతోని ఎట్టికేకలకు ఈ మున్సిపాలిటీ జనసేన సొంతమైందని అంటున్నారు అయ్యా. భవిష్యత్తులో కూడా ఇటువంటి విజయాలను ఇంకా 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 సాధిస్తామని చెప్పి pawankalyan అభిమానులు, జనసేన కార్యకర్తలు గట్టిగానే చెప్తున్నారు. ఇక మొత్తానికైతే ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, pawankalyan సార్ అభిమానులు అయితే సంబరంలలో ఏడుకలు చేసుకుంటున్నారు అయ్యా.